నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
Puthalapattu మండలం చిన్నబండపల్లి గ్రామంలో పూతలపట్టు ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ kalikiri murali mohan గారు పర్యటించారు. విష జ్వరాలు ప్రబలుతుండటంతో పాటు గ్రామస్తులలో ఆందోళన నెలకొన్న నేపథ్యంలో పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ వెంటనే స్పందించారు. వైద్య సిబ్బందిని వెంట పెట్టుకుని మరీ చిన్నబండపల్లి గ్రామానికి వెళ్లారు. విష జ్వరాలు సోకి చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని భరోసా ఇచ్చారు. విష జ్వరాలు సోకిన వారికి అవసరమైన మందులను ఉచితంగా అందజేయాలని వైద్య సిబ్బందిని ఎమ్మెల్యే ఆదేశించారు. విష జ్వరాలపై అప్రమత్తంగా ఉండాలని గ్రామస్తులకు ఎమ్మెల్యే జాగ్రత్తలు చెప్పారు. వ్యాధి లక్షణాలు కనబడితే ఏమాత్రం అలసత్వం చేయకుండా ఆసుపత్రికి వెళ్లాలని సూచించారు.
మనం మాట్లాడదాం, వెళ్దాం వెళ్దాం మాట్లాడదాం వెళ్దాం, అయిపోయింది, మనం మాట్లాడదాం. పులి వచ్చింది వాళ్ళకి, ఈ పులిగా మారకుండా ఉండాలంటే ఏయ్ సులు బాబు, పులి పులిగా మారకుండా ఉండాలంటే ఫ్యాక్టరీ నీదైతే కాదు కదా, మన చుట్టం అయితే కాదు కదా. అయినా దానివల్ల సమస్య వస్తే మనకే, మన ప్రజలకైనా ముఖ్యం కాదు కదా. కాబట్టి అబ్రప్ట్ గా లేదు అని చెప్పదు. మంచి టీం, ఎండిఓ గారు గుడ్ ఆఫీసర్, మీరు కూడా. కాకపోతే మనం కొంచెం అటెంప్ట్ చేసే విధానంలో కొంచెం పంచాయతీలో ఎవరు లీవ్ పెట్టద్దు, ఎమర్జెన్సీ డ్యూటీస్ అటెండ్ అవ్వండి. ఐదు రోజులు గ్రామంలో ఏ వచ్చినా మీరు ఎట్లయితే యాభై మందిలో వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా? మీకు ఇప్పటికైతే మీకు కంట్రోల్లో ఉంది కదా, ఇబ్బంది ఏం లేదు కదా. ఎవరికి ఇప్పుడు విరేచనాలు అట్లాంటివి ఏం లేవు కదా. నైన్ మెంబర్స్ ఎన్ని ఉన్నాయి? One eighty houses, one eighty houses ని నైన్ మెంబర్స్ డివిజన్ చేసుకుంటే ఎంత వస్తుంది? Twenty houses. ఒక ఒక నేను చెప్పాను, అడ్వాన్స్ ఇస్తే అడ్వాన్స్ ఇస్తే ఒకటి తినాల్సిన రెండు తిన్నాడు అనుకో, వేరే సమస్య వస్తే వెంటనే ఇచ్చేదానికి ఇక్కడ.